ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భావ ప్రకటన స్వేచ్ఛను హరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మీడియా గొంతు నొక్కేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన గురించి, ఆయన విధి విధానాల గురించి, ఆయన వైఖరి గురించి ఎన్నో అనాలిసిస్ వీడియోస్ చేస్తున్నారు ప్రముఖ senior journalist cs rao గారు. cs rao గారు, ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ రకంగా ఉంది, అక్కడ ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుంది, అసలు ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి, ఇలా రకరకాల అంశాల మీద తనదైన శైలిలో విశ్లేషణ చేస్తున్న నేపథ్యంలో రీసెంట్గా ఒక వీడియో చేయాల్సి వచ్చింది. ఆ వీడియో చేసిన నెపానికి ఈరోజు 41A కింద నోటీసులు ఇవ్వడానికి ఆయనకి పోలీసులు అంటే కడప జిల్లా నుంచి హైదరాబాద్కి చేరుకొని హైదరాబాద్లో తెలంగాణ పోలీసుల సహాయ సహకారాలు లేకుండానే ఇంటికొచ్చి ఇంటి దగ్గర వారిని భయభ్రాంతులకు గురి చేసేలాగా వీళ్ళు ప్రవర్తించారు. అసలు ఏం జరిగింది అనే విషయాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ రిపోర్టర్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు cs rao గారు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగిందనే అంశాల గురించి సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్, హాయ్ సార్. ఏంటి సార్ అసలు ఏం జరిగింది? మనం రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి, ఆయన విధి విధానాల గురించి, ఆయన చేస్తున్నటువంటి అరాచకాల గురించి, అలాగే ఆయన పాలనలో ఎంతోమంది జరిగినటువంటి అన్యాయాల గురించి, పథకాల గురించి, రకరకాల అంశాల గురించి మనం రోజు వీడియోలు చేస్తూనే ఉన్నాం, విశ్లేషణ చేస్తూ ఉన్నాం. కొన్ని ఆయనకి మీరు సపోర్టుగా చెప్పారు, జరుగుతున్నటువంటి వాస్తవాలను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మీరు చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఏంటి, పోలీసులు మీ దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చింది? 41A కింద మీకు నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు మీ ఇంటికి పోలీసులు వచ్చి ఏం చేశారంటే ఏం చెప్తారు సార్?
సో వాళ్ళ ఉదయం వాళ్ళు వచ్చి ఏం చేశారు అనేదాన్ని మనం చెప్పుకునే పోయే ముందు ఇంట్రడక్షన్లో చెప్పావు, భయం, వాళ్ళు భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని. సో ఇలాంటి వాళ్ళకి భయపడితే కనుక ఇంత దూరం రాను నేను. 26 years నా జర్నలిజం కెరీర్ మొత్తం కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఈ కొన్ని కొన్ని ప్రయాణాలు చాలా హార్డ్ ప్రయాణాలు కూడా చేశాను నేను.
3 దశాబ్దాల అనుభవం మీది.
2 times నా మీద అత్యాయత్నం ప్రయత్నం చేశారు గుంటూరులో. కావాలంటే ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన పోలీసులు, నోటీసులు ఇవ్వడానికి వచ్చినటువంటి పోలీసులు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. గుంటూరుకి వెళ్ళి నేను గుంటూరులో ఒక ప్రముఖ పత్రికలో పనిచేసేటప్పుడు 2 సార్లు అత్యాయత్నం ఎందుకు జరిగింది అనేది తెలుసుకుంటే నేను సమాజం కోసం ఎంత సాహసానికి అయినా దిగుతాను అనేది వాళ్ళకి స్పష్టత వస్తుంది. ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలమా వ్యతిరేకమా, chandrababu నాయుడుకి అనుకూలమా వ్యతిరేకమా అనేది అసలు నా మైండ్లో ఉండదు. సమాజానికి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తామని చెప్పారు, ఏం చేస్తున్నారు, ఇదే ఉంటుంది. అంతే తప్ప మైండ్లో ఎప్పుడు కూడా వ్యక్తిగా ఒక వ్యక్తిని చూసి లేకపోతే వ్యక్తి మీద ద్వేషం ఇది ఉండదు. ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం నేను చెప్తాను. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి 2018లో పాదయాత్రకి వెళ్ళేటప్పుడు సీనియర్ జర్నలిస్ట్ని ఛానల్స్ హెడ్ని పిలిచారు. నేను ఒక ఛానల్కి అప్పుడు హెడ్గా ఉన్నాను, నన్ను కూడా ఆహ్వానిస్తే నేను వెళ్ళాను.
ఓకే.
నేను వెళ్ళి ఆయనతో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి తోటి 1.5 అవర్ ఇంటరాక్ట్ అయ్యాం మేము. ఆ 1.5 అవర్లో కూడా నాతోటి ఎక్కువ ఆయన మాట్లాడాడు.
ఓకే.
ఆ రోజు నేను అనుకున్నాను, ఒక ఆయన చెప్పిన మాటలు ఈ మొత్తం కుళ్ళిపోయినటువంటి సమాజాన్ని, కుళ్ళిపోయినటువంటి రాజకీయాన్ని, వ్యవస్థల్ని నేను మొత్తంగా గాడిలో పెట్టాలి, నా లక్ష్యం అదేను, అందుకే అన్నా మీ అందరి సపోర్ట్ కావాలి అని చెప్పి ఆయన తనదైనటువంటి శైలిలో చెప్పినప్పుడు నేను రియల్గా ఫీల్ అయింది.
వ్యవస్థ.
ఏం ఫీల్ అయ్యాను అనేది నేను చెప్పడం కాదు, నా కొలీగ్ మహా టీవీలో అజిత ఉంది, నా కొలీగ్. ఆ రోజు నేను ఏం చెప్పాను ఆ అమ్మాయి కంటే, వీళ్ళు ఎవరైతే పోలీసులు వచ్చారో లేదంటే ఎవరైతే సందీప్ రెడ్డి అనే అతను ఒక అతను నా మీద రెక్కీ చేసి నా ఇంటికి పోలీసులు నేరుగా వచ్చేలా చేశాడో ఆ సందీప్ రెడ్డి పోయి అజిత దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవచ్చు.
ఓకే.
అంటే నేను వన్ సైడా లేకపోతే సమాజం సైడా అనేది స్పష్టత రావాలంటే ఆ సందీప్ రెడ్డి అనే అతను నేను మాట్లాడాను. ఆ అజిత అనేటువంటి జర్నలిస్ట్ ఇప్పుడు ఉన్నారు, సాక్షిలో కూడా పనిచేసింది అమ్మాయి, సాక్షిలో కూడా పనిచేసింది నా కొలీగు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తోటి ఇంటరాక్ట్ అయిన తర్వాత నేను ఏమన్నాను సమాజం కోసం అనేది ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి తోటి ఏమన్నాను నేను రివీల్ చేయను. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి పోతే ఈ సాహసం చేసేటువంటి ఈ సందీప్ రెడ్డి అనేటువంటి ఒక కుళ్ళు వ్యక్తి.
అసలు ఎవరు సార్ ఈ సందీప్ రెడ్డి? ఎవరు అసలు? ఎవరు ఈ సందీప్ రెడ్డి? ఆయన మీ మీద రక్కీ పెట్టడానికి కారణం ఏంటి సార్ అసలు?
ఇప్పుడు సందీప్ రెడ్డి అనే అతని మీద నేను అనుమానం వ్యక్తం చేస్తూ కేసు పెట్టచ్చు, కానీ నేను అతనిలాగా నేను చేతగాని వాళ్ళలాగా నేను చెయ్యను. ఎందుకంటే నేను జర్నలిస్ట్, నేను సమాజం కోసం ఆలోచిస్తా. ఈ సందీప్ రెడ్డా లేకపోతే ఇంకొక రెడ్డా అని నేను ఆలోచించను. ఈ సందీప్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవాళ మార్నింగ్ వచ్చినటువంటి సమాచారం వరకు అసలు వితౌట్ నా ఇంటికి వచ్చేసి, నా అపార్ట్మెంట్కి వచ్చేసి, నేను రెంట్కుంటున్నటువంటి అపార్ట్మెంట్కి వచ్చేసి నేరుగా కారు వచ్చేసి అసలు వాచ్మెన్కి కూడా తెలియకుండా, వాచ్మెన్ అడగకుండా, వాచ్మెన్ ఎవరు సార్ మీరంటే లోపలికి వచ్చేసి, లోపలికి వచ్చి కార్ పార్కింగ్ చేసేసి మీరు ఎవరు సార్ అంటే నేను cs rao దగ్గర 1503కి వెళ్ళిపోవాలి మేము అని చెప్పారు. అంటే దీని వెనక ఎంత రెక్కీ జరిగి ఉండాలి, రెక్కీ జరిగితేనే కదా.
అసలు మీ ఇంటి అడ్రస్ కానీ అసలు మీరు అక్కడ ఉంటున్నారనే సమాచారం ఎవరు ఇచ్చారు సార్ అసలు?
అదే ఇప్పుడు నేరుగా 503కి వచ్చారంటే సరే, ఒకవేళ మొబైల్ ట్రేస్ అవుట్ చేసి ఒకవేళ వచ్చినా కానీ ఆ లొకేషన్ చూపిస్తుంది. బట్ 503 ఫ్లాట్ నెంబర్ అనేది ఎలా తెలుస్తుంది అని అంటే ఖచ్చితంగా దీని వెనక రెక్కీ జరిగి ఉంటుందని చెప్పి ఒక అనుమానం కలిగింది మాకు.
ఎగ్జాక్ట్లీ.
ఇది పోలీసులు వచ్చి మా ఇంటికి వచ్చి హడావుడి చేసి నాకు నోటీస్ ఇచ్చి వెళ్ళిన తర్వాత అసలు వీళ్ళు ఎలా వచ్చారు అనే దాని మీద నేను కొంత నా ఫ్రెండ్స్ కానీ నా కొలీగ్స్ కానీ ఉన్నటువంటి నా సర్కిల్లో నేను ఎంక్వైరీ చేస్తే సందీప్ రెడ్డి అనేటువంటి ఒక చీడ పురుగు, సమాజానికి చీడ పురుగు అంటాను నేను. ఎందుకంటే ఒక సమాజం కోసం జర్నలిజం చేస్తున్నటువంటి వ్యక్తి మీద రెక్కీ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి అడ్రస్ చెప్పినటువంటి ఈ సందీప్ రెడ్డి సమాజానికి చీడ పురుగు అని అంటాను నేను.
ఓకే.
ఎందుకనంటే నిజంగా నీకు సమాజం పట్ల బాధ్యత ఉంటే నువ్వు నన్ను అడగాలి, నువ్వు ఇన్ఫార్మర్వా లేదంటే పోలీస్ ఇన్ఫార్మర్వా చెప్పాలి.
అవును.
అతను పోలీస్ ఇన్ఫార్మరా లేదంటే నువ్వు సమాజానికి చెడు పురుగు అనేది తెలుసుకోవాలి ఒకటి. రెండు, సరే పోలీసులు తను వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు, ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంటుంటారు, ఇన్ఫార్మర్స్ ద్వారా తెలుసుకుంటుంటారు, ఇదంతా ఓకే. ఎందుకంటే నేను నా జర్నలిజం కెరీర్లో నేను నల్లమల ఏరియా, నల్లమల ఫారెస్ట్కి దాదాపు 3-4 సార్లు వెళ్ళాను నక్సలైట్ ఎంట్రీకి. అసలు ఏ టైంలో వెళ్ళాను తెలుసా? ఒకవైపు ఫైరింగ్ జరుగుతుంది, ఒకవైపు ఫైరింగ్ జరుగుతున్నటువంటి సమయంలో నేను 2 days Nallamala ఫారెస్ట్లో 2 days 3 days ఉండి ఇంటర్వ్యూలు చేసేవాడిని, పత్రికకి రిపోర్టింగ్ చేసేవాడిని.
రిపోర్టింగ్ చేశారు అక్కడ.
ఇవాళ డీజీపీ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఐజీ క్యాడర్లో ఉండేటువంటి కానీ, డిఐజీ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళకి కానీ ఎవరినైనా కొంతమందిని అడిగితే తెలుస్తుంది నా ప్రొఫైల్ ఏంటి అనేది. ఆ రోజు నేను ఎర్రగొండపాలెం, ఈ సందీప్ రెడ్డికి తెలుసో తెలీదో, జూనియర్ అనుకుంటా, ఎర్రగొండపాలెం దగ్గర నలుగురు పోలీసులు కిడ్నాప్ చేసి తీసుకెళ్తే ఆ రోజున రిపోర్టింగ్ సాహసోపేతమైన రిపోర్టింగ్ చేసి ఆ నలుగురు పోలీసుని క్షేమంగా బయటకు వచ్చేటట్టు మేము చేసేవాళ్ళు లేదో ఆ రోజు డీజీపీ ఎవరైతే ఉన్నారో ఆయన అడిగితే ఈ సందీప్ రెడ్డి చెప్తాడు, లేదా ఇవాళ నా ఇంటికి వచ్చినటువంటి పోలీసులకు చెప్తారు నా ప్రొఫైల్ ఏంటి, నేను ఏ విధంగా తెగించి రిపోర్టింగ్ చేస్తానని. తర్వాత నేను ఎంత నిజాయితీగా ఎంత తెగించి జర్నలిజం చేస్తాను సమాజం కోసం అనేది ఆ రోజు నా ప్రకాశం గుంటూరు జిల్లాలో ఉండేటువంటి ఎస్పీలను కనుక కనుక్కుంటే చెప్తారు. ఇప్పుడు ఏ ఇయర్లో 98 to 2004 ఈ పీరియడ్లో ఉన్నటువంటి ఎస్పీలను కానీ డీజీపీలను కానీ కనుక్కుంటే ఈ సందీప్ రెడ్డి అనే అతను కానీ, లేదా సీఎం ఆఫీస్లో ఏదో ఈ కేసుని మానిటరింగ్ చేస్తున్నారని చెప్పేటువంటి వాళ్ళకి కానీ ప్రొఫైల్ ఏదో తెలుస్తుంది ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కవరేజ్ కానీ నేను చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మీకోసం యాత్రని కవర్ చేశాను నేను. తర్వాత అప్పటికి ఎలక్ట్రానిక్ మీడియాకి వచ్చున్నా. అంతకు ముందు చూస్తే రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు, రాజశేఖర రెడ్డి బస్ యాత్ర చేసినప్పుడు వీళ్ళకి తెలిసి ఉండదు, ఆ కవరేజ్ నేను చేశా. అప్పుడు నేను ఇన్ఛార్జిగా ఉన్నా కోస్తా ఏరియాకి ఒక పేపర్కి, ప్రముఖ పత్రికకి, నేను వార్తా పేపర్కి ఇన్ఛార్జిగా ఉన్నా, నేను కవర్ చేశా.
ఇన్ఛార్జ్గా ఉన్నారు.
రాజశేఖర రెడ్డి తోటి 5:30కి ఎర్లీ మార్నింగ్ 5:30కి నా ఇంటరాక్షన్ ఉండేది. ఆ జిల్లాలో ఉండేటువంటి డీసీసీ ప్రెసిడెంట్లు వస్తే నన్ను పరిచయం చేసి ఆయన రాబోయే రోజుల్లో ఏ విధంగా మీరు కోఆర్డినేట్ చేసి చేసుకోండి అని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే నా నిజాయితీని రాజశేఖర రెడ్డి గుర్తించాడు. ఈ సందీప్ రెడ్డి ఎవరండి? మరి జగన్మోహన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి చెప్తాడా? చెప్పడు. జగన్మోహన్ రెడ్డి నుంచి చెప్తాడు, సీఎం ఆఫీస్ నుంచి చెప్తాడని చెప్తారు. సరే ఓకే, సరే నా నిజాయితీ గురించి నేను చెప్పుకునే దానికన్నా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు ఈ సందీప్ రెడ్డి అనే అతను. తర్వాత ఇప్పుడు ఈ పోలీసులు వచ్చారు మార్నింగ్. వచ్చినటువంటి తీరు కనుక చూస్తే మనం మామూలు వాళ్ళు అయితే నిజంగానే భయపడతారు. కొత్తగా జర్నలిజం చేసేవాళ్ళు కానీ లేదంటే మామూలు వాళ్ళు అయితే నిజంగానే భయపడతారు వాళ్ళు చేసినటువంటి హడావుడికి. ఇప్పుడు నేను ఉంటుంది రెంట్ ఇల్లు, వీళ్ళు వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి వస్తారు కదా.
అవును అవును,
ఆ రెంట్కు ఇచ్చినటువంటి ఓనరు మనల్ని ఉంచుతాడా?
ఇమ్మీడియట్గా ఖాళీ చేయమనే అవకాశం ఉండదు.
ఉంచుతాడా? కనీస పరిజ్ఞానం ఉండాలి కదా వీళ్ళకి, కనీస పరిజ్ఞానం ఉండాలి కదా. ఎవరైతే పంపించారో వాళ్ళకి కనీస పరిజ్ఞానం ఉండాలి కదా.
అసలు ఇంత హడావిడి చేయాల్సిన అవసరం ఏంటి?
హడావుడి చేయాల్సిన అవసరమే లేదు. న్యాయబద్ధంగా ఇప్పుడు నాకు ఫోన్ చేసినా లేదు నాకు నోటీస్ పంపించినా నేను రిప్లై ఇస్తా న్యాయబద్ధంగా.
అవును.
మనం పరారు కాదు కదా, మనం గజదొంగలం కాదు కదా, మనమేం ప్రైవేట్ సైన్యాన్ని నడిపేటువంటి ఒక గూండాలం అయితే కాదు కదా, ఒక డెకాయిట్స్ అయితే కాదు కదా. ఒక బాధ్యతాయుతమైనటువంటి జర్నలిజాన్ని నమ్ముకొని 26 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ప్రొఫైల్ ఉంది. ఇది ఏమీ తెలుసుకోకుండా వాళ్ళు వచ్చేసి అసలు కనీసం ఇక్కడ ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, నాకు నేను పేపర్లో పనిచేసేటప్పుడు బళ్ళమాంబ అని ఒక ఆమె గురించి న్యూస్ రాశారు, మా రిపోర్టర్ రాశారు.
సరే,
నా దగ్గర 583 మంది ఉండేవాళ్ళు అప్పుడు.
ఓకే.
సరే, ఒక రిపోర్టర్ రాస్తే దానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి కాబట్టి చెక్ చేసి నేను పంపిస్తాను. అల్టిమేట్గా లీగల్ నోటీసులు అని దానికి ఏం ఫర్దర్గా ఏమైనా వచ్చినా కానీ ఇన్ఛార్జ్గా నేను ఉన్నా కాబట్టి నేను చూసుకుంటాను. ఆ రోజు న్యూస్ రాసినప్పుడు ఆమె భక్తులు మనోభావాలు మా మనోభావాలు దెబ్బతిని మా స్వామీజీ న్యూస్ రాశారు కాబట్టి అని చెప్పి కనీసం ఒక 70 మంది నోటీసులు పంపించారు, వివిధ జిల్లాల నుంచి, దేశాల నుంచి కూడా, సింగపూర్ నుంచి కూడా పంపించారు. అసలు భక్తులకి ఈ సంబంధం ఏంటి? ఆ న్యూస్ రాసిన ఆమె మీద అని నేను కోర్టులో చెప్తే చాలా కోర్టులు రిజెక్ట్ చేసాయి. అసలు కేసు తీసుకోవాలి, దాన్ని తీసుకోకపోతే చీరాల కోర్టు తీసుకొని వాదించి తర్వాత కొట్టేసింది. ఇప్పుడు ఇదే సంఘటన నేను దాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, ఇప్పుడు నేను వీడియో చేసింది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేలు పిలుస్తున్నారు, వాళ్ళ గ్రాఫ్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఆ సందర్భంగా ఒక ఎమ్మెల్యే రివర్స్ అయ్యారు, నీ గ్రాఫ్ బాగుందంటే నీ గ్రాఫ్ బాగుందని చెప్పి ఎదురు తిరిగారు. ఆ నేపథ్యంలో మాట మాట పెరిగింది. అక్కడ ఉన్నటువంటి సుబ్బారెడ్డి వాళ్ళు సర్ది చెప్పారు. ఇది మనం చేసినటువంటి వీడియో.
అంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం, మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా మనం వీడియో చేస్తాం.
ఈ వీడియో చేసాము.
దాంట్లో ఎంత వాస్తవం ఉందనేది కూడా మీరు మీదైన శైలిలో విశ్లేషణ చేస్తారు. ఇలా వార్త రాస్తున్నారు, ఇలా బయటకు వస్తూ ఉంది, ఇది నిజమనే అయితే మనం నమ్మాల్సిన అవసరం లేదు, అలాగే అబద్ధం అనేది మనం కొట్టిపాయాల్సిన అవసరం లేదు.
దానికి కూడా విశ్వసనీయ సమాచారం మేరకు అని చెప్పాము. కొన్ని సందర్భాల్లో మనకి ఉన్నటువంటి సోర్స్ కూడా తప్పు కావచ్చు, దానికి పద్ధతులు ఉన్నాయి.
అవును
రిజైండర్ ఇవ్వటము, లేదంటే లీగల్గా ఏదైనా నోటీసులు ఇవ్వటం, ఇవన్నీ పద్ధతులు ఉన్నాయి, చాలా పద్ధతులు ఉన్నాయి. కానీ నేరుగా పోలీసులు ఇంటికి వచ్చి 41A notice ఇవ్వడం అనేది నా 26 సంవత్సరాల జర్నలిజం చరిత్రలో ఇదే ఫస్ట్ టైం.
సార్, అసలు వాళ్ళు మీ ఇంటికి రాగానే మీకు ఏమనిపించింది? అసలు మీ కుటుంబ సభ్యులు ఏమనుకున్నారు?
సో నేను ఇంటికి రాగానే నేను పేపర్ చదువుకుంటున్నా, పేపర్ చదువుకుని వాళ్ళు ఏంటి ఏమున్నాయి ఏం జరిగింది అనేది చదువుతున్నా. వాళ్ళ పేపర్ కూడా చదువుతున్నా, వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ పేపర్ కూడా ఉంటుంది, అన్ని పేపర్లతోటి వాళ్ళ పేపర్ కూడా ఉంటుంది, అన్నీ చదువుతున్నట్టు సడన్గా వచ్చేసి మేము కడప నుంచి పోలీసులు, మేము కడప పోలీసులు మీకు నోటీస్ సర్వ్ చేయాలి అని. నోటీస్ దేనికి సర్వ్ చేస్తారు, ఎందుకు సర్వ్ చేస్తారు, ఏంటి అని అడిగితే ముందు మీరు నోటీస్ తీసుకుని తర్వాత చెప్తూ ఉంటారు. నువ్వు నోటీస్ ఇచ్చే ముందు చెప్పాలి కదా, ఎందుకు నోటీస్ ఇస్తున్నారు చెప్పాలి కదా అని అంటే, మీరు ముందు నోటీస్ తీసుకుని సార్ మేము చెప్పము.
మీరుంది హైదరాబాద్లో, వాళ్ళు వచ్చింది కడప నుంచి. ఇక్కడ తెలంగాణ పోలీసులతో మీ ఇంటికి రావాల్సిన అవసరం ఉంటుంది మామూలుగా అయితే.
సో ఒకటే అక్కడ జరిగిన కన్వర్జేషన్ ఏంటంటే, వచ్చారు, వచ్చిన తర్వాత మీరు నాకు పోలీసులని ఎలా తెలుస్తుంది నాకు అని అడిగాను. మీ ఐడి కార్డులు ఉన్నాయా? ఐడి కార్డులు చూపించారు. చూపించిన తర్వాత నేను అది స్క్రీన్ షాట్లు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇవి నేను ఒరిజినల్ అని ఎలా నమ్మాలి, ఇది ఫేక్ కాదే నేను నమ్మాలి, నాకు ఎందుకు అనుమానం వస్తుందంటే అది కూడా చెప్పాను. ఒక 4 days back APCID పోలీసులు అని చెప్పేసి ఐడి కార్డు చూపించి ఒక ఇండస్ట్రీస్ట్ని కిడ్నాప్ చేశారు, 10 లక్షల రూపాయలు తీసుకున్నారు.
అవును.
ఆ తర్వాత సైబరాబాద్ పోలీసులు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఫేక్ ఏపీసీఐడి పోలీసులు అని చెప్పి తేల్చారు, ఆ కిడ్నాప్ చేశారు. ఆ సంఘటన జరిగి 4 రోజులు అవుతుంది. సో ఇప్పుడు మీరు ఫేకా ఒరిజినల్ అనేది నేను ఎట్లా తెలుసుకోవాలి అని చెప్పి అంటే మీరు ఎంక్వైరీ చేసుకొని నోటీస్ అయితే తీసుకోవాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు. పట్టుబట్టిన తర్వాత నేను సో అసలు మీరు డైరెక్ట్గా ఇంటికి ఇళ్ళకి రావటం ఏంటండి, మీరు వచ్చేటప్పుడు అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదా తెలంగాణ పోలీసులు ఉంటారు, వాళ్ళ పర్మిషన్లోకి వచ్చి వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు మీతో పాటు నేను రావాలన్నా లేదంటే మీరు నోటీస్ తీసుకోవాలన్నా ఇది కరెక్టేనా అని అడిగితే మొత్తం మీద వాళ్ళు కొద్దిసేపు చిన్న ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఒప్పుకున్నారు, తెలంగాణ పోలీసులు తీసుకొస్తామని చెప్పి వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ కొంతమంది పోలీసుల్ని కింద నాకు ఒక కానిస్టేబుల్ ఇద్దరును కాపలా పెట్టారు, నేను ఎక్కడికైనా పారిపోతానే ఉన్నాను విచిత్రంగా.
ఓకే
సో ఈ అడవాడు చూసి చుట్టుపక్కల జనం అంతా వచ్చారు. ఆ తర్వాత ఒక అరగంటకు మళ్ళీ తెలంగాణ పోలీసులు తీసుకొని వాళ్ళు ఒక 7-8 మంది, వీళ్ళు ఒక నలుగురు, మొత్తం 10 మంది వచ్చేటప్పటికి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏదో నేరం జరిగిపోయింది అక్కడ అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం, ఆడకు రావటం ఇవన్నీ చూసాం. సో వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఏం చేశారనేది మనం వీడియో చూద్దాం.
Okay sir.
అంటే రావడం వాళ్ళు ఏం చేశారు, నోటీస్ ఇస్తున్నాం సార్, అదిగో నోటీస్ ఇస్తున్నాం సార్.
ఇతను ఎవరు సార్ అసలు?
అతను ఎస్ఐ భక్తవత్సలు అనే పేరు చెప్పారు.
ఇతను ఎస్ఐ. ఓకే, అక్కడ ఉన్న అతను ఎవరు?
ఇతను కానిస్టేబుల్, ఇతను ఒక కానిస్టేబుల్ అని చెప్తున్నారు.
ఓకే,
డీటెయిల్స్ అడిగండి.
అదే బాగుంది కదా.
సిఎస్ కావాలి కదా సార్, సుబ్బారావు సిఎన్ఏ
మీరు అసలు పోలీసు కాదు నాకు తెలియాలి కదా.
తీసుకుని వద్దాం లేదు
కామన్గా ఎవరికైనా వచ్చే డౌట్ అది.
ఆల్రెడీ ఫోటో తీసుకున్నారు. చూడండి చూడండి, అన్నీ ఉన్నాయి ప్రూఫ్స్. ఓకేనా?
అవునండి, అసలు నాకు మీ పరిధి కాదు కదా.
పరిధి కాదు మాకు చెప్పేది
మీరు కాదండి, మీరు తెలంగాణ పోలీసు తీసుకొని రావాలి.
వస్తాం కదా, అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు కదా, తీసుకొస్తాం మేము.
విషయం కాదు, మీరు రావాలి.
చూడండి, ఆడ ఏం లేదు, మాకు క్లియర్ పర్మిషన్ ఉంది, కోఆపరేషన్ చేయొచ్చు.
పర్మిషన్ ఓకే అండి, మీరు తెలంగాణ
ఇప్పుడు మేము ఏం అరెస్ట్ చేసి తీసుకోపోవడం లేదు, నోటీస్ ఇవ్వడానికి వచ్చాము, నోటీస్ ఇవ్వడానికి వచ్చాము.
అవునండి, మీరు ఎందుకు అరుస్తారు?
దాంట్లో ఏం తప్పేముంది? మిమ్మల్ని అరెస్ట్ మేము చేయలేదండి.
మీరు ఎందుకు అరుస్తారు?
నేను అరవడం లేదు, ఫ్యాక్ట్స్ చెప్తున్నా, ఫ్యాక్ట్స్ చెప్తున్నా.
మామూలు మాట్లాడుతారు, పెద్దగా మాట్లాడుతుంటే ఎందుకు అరుస్తారు?
మీరు అరుస్తున్నారు, నేను కాదు.
మీరు ఎక్కడి నుంచి సార్?
మా అమ్మాయి
రాయచోటి మేడం.
రాయచోటి పోలీసులు ఇక్కడికి
డాక్టరు, ఆ అమ్మాయి నిద్రపోతుంది. నిద్రపోతే అమ్మాయి ఈ అరుపులు చేసి విని అసలు ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏందని అడుగుతున్నారు.
మీ ఇక్కడ డివిజన్ వాళ్ళు రావాలి కదా, ఇక్కడ డివిజన్ వాళ్ళు వస్తారు కదా, రాయచోటి పోలీసులతో ఇక్కడ.
ఏం మేడం, అన్ని పర్మిషన్ ఉన్నాయి, ఉన్నాయి. మీరు తీసుకోవాలి సార్, మీరు నోటీసు ఎందుకంటే మేము డైరెక్ట్ వచ్చినప్పుడు
మీరు పోలీసులు ఇతను వీడియో చేస్తున్నాడు. నా ఇల్లుని వీడియో తీసే అధికారం ఇతనికి ఎక్కడ ఉంది? వీడియో చేస్తున్నాడు. ఇక్కడ చూడండి క్లియర్గా ఇంటిని వీడియో.
అక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ అసలు
మా అమ్మాయి ఉంది అక్కడ, మా పాప, మా మిస్సెస్ పక్కన ఉంది,
అంత పొద్దున్నే వస్తే అందరూ రెడీ అయ్యి కూడా ఉండం.
మా పాప అక్కడ ఉంది, మా మిస్సెస్ అక్కడ ఉంది. అతను వీడియో చేస్తున్నాడు. వీడియో చేస్తున్నాడు. నా ఇల్లుని వీడియో తీసే హక్కు వాళ్ళకి ఎక్కడుంది అసలు?
లోకల్ పోలీసులు పిలుస్తాం.
నేను తెలంగాణ పోలీసుని తీసుకురా అంటే వెళ్తున్నారు. ఆయన తెలంగాణ పోలీసుని తీసుకుని రమ్మని చెప్తే వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తే ఉన్నారు చూడండి. మీరు కానిస్టేబుల్, ముగ్గురు కానిస్టేబుల్
సార్
భారతలో కానిస్టేబుల్ ఉంది అంటే వాళ్ళ ఐడీలు తీసుకొని నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను.
నేనైతే మీరు మీ రిజిస్టర్ పోస్ట్
మీరు రిజిస్టర్ పోస్ట్లో
లోకల్ పోలీసులు పిలిపిస్తాము. మీరు అదే కదా, నోటీస్ తీసుకునేదానికి
ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ పోలీసుని తీసుకుని వచ్చారు.
మీ ఐడి ఇవ్వండి సార్, మీరు పోలీస్
తెలంగాణ పోలీసుని తీసుకొచ్చి ఆ నోటీస్ మా అమ్మాయి అడుగుతుంది, మీరు అసలు నోటీస్ ఏంటి, ఏంటి దీని గురించి?
నాకు కూడా కన్ఫర్మేషన్ కావాలి కదా.
అది ఆడ రాని పోలీస్ స్టేషన్కి వస్తే నేను చూపిస్తాను అంటున్నాడు.
పోలీస్ స్టేషన్ మేము ఎందుకు వస్తాము
ఓకే
నేను అప్పుడు వీళ్ళు వచ్చేటప్పటికి నేను బెడ్రూమ్లో ఒక ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నా. ఈ లోపు వస్తే మా అమ్మాయికి ఏంటి మీ వీడియో పోలీస్ స్టేషన్ ద్వారా చూపిస్తాను అంటున్నాడు.
ఓకే. అంటే పోలీస్ స్టేషన్కి వస్తే చూపిస్తా అని మీ పాపతో అంటున్నారు.
మా పాపను
ఓకే.
సార్? అది మా పార్టీ, కానీ
అంటే మీరు లేని టైంలో మీ కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం ఏమైనా జరిగిందా సార్?
భయభ్రాంతులకు కాదు కానీ కొంచెం వాళ్ళు ఏదో భయపెట్టాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. భయభ్రాంతులకు
మేము డిసోబే చేయట్లేదు, మేము తీసుకుంటాము.
మేము నోటీస్ ఇచ్చాం,
మీరు పోలీస్ యూనిఫామ్ లో రావాలి కదా.
వచ్చారు కదా, అడిగారు, వచ్చారు కదా.
అది పోలీస్ యూనిఫామ్లో మీరు
వీళ్ళు వచ్చారు, మీరు రాయచోటి పోలీసులని మేము ఎలా నమ్మాలి?
మీకు తెలియదు, మీరు నమ్మినా నోటీస్ తీసుకోండి, నోటీసులో మీరు చూసుకోండి. దాన్ని అదే మా కాపీ అండి, అది మీకు రిసీవ్డ్ కాపీ ఇచ్చాను.
అది ఇంకొక మిగతా పేపర్స్
అదే సేమ్
ఏమో ఇవ్వండి నాకు.
సేమ్ కాపీ.
అంటే పేపర్ ఇవ్వండి, మేము స్క్రీన్ షాట్ తీసుకుంటాం, మేము చూపించుకుంటాం. అంటే అప్పటికే నేను ఒక ఎమ్మెల్యేతో మాట్లాడిన తర్వాత కొంచెం కూల్ అయ్యారు.
నోటీస్ తీసుకోవాల్సింది
ఓకే,
లేదంటే భయపించేసి ఏదో చేయాలనేటువంటి ఒక
అది తీసుకోవడానికి మాకేం ఇబ్బంది లేదు, కానీ మాకు
మీరు తీసుకోండి, మీరు నోటీస్ తీసుకోవాలి.
మీరు చెప్పినట్టుగా
ప్రూఫ్ కావాలి కదా. మీరే అన్నారు కదా నేను ఎందుకు చేస్తాను?
పేపర్లు అన్నీ ఉంటాయి, వాళ్ళ పేపర్తో పాటు.
ఆయన
అంటే నేను లోపల బెడ్రూమ్లో మాట్లాడుతున్నా, మీరు తీసుకున్నానే మా అమ్మాయిని ప్రెజర్ చేస్తున్నారు.
ఓకే,
మీరు తీసుకుని నేను ఎందుకు తీసుకున్నాను అంటాడు. మా అమ్మాయికి దానికి సంబంధం ఏంటి అసలు?
మీకు నోటీసులు ఇవ్వడానికి వచ్చి
మా అమ్మాయికి ఆ లండేస్ సంబంధం ఏంటి? మీరు తీసుకున్నానే మా అమ్మాయిని ప్రెజర్ చేస్తున్నారు. నేను బెడ్రూమ్లో మాట్లాడుతున్నా ఫోను ఎమ్మెల్యే తోటి. సరే ఆయన పేరు రివీల్ చేయను కానీ
ఇందాక ఇంకొక పేపర్ కూడా ఉంది కదా,
అది మా పాస్పోర్ట్ అండి, రావడానికి ఊరికి రావడానికి మాకు అప్లై చేసినారు.
అది కూడా ఒక్కసారి.
తీసుకో,
ఇతను కూడా వీడియో చేస్తున్నాడు.
ఇతను తెలంగాణ పోలీసుని తీసుకుని వచ్చారు.
ఇదే మా ఆథరైజేషన్, ఈ లెటర్ మీద మాకు
అంటే నేను తెలంగాణ పోలీసుని తీసుకున్నా అండి, మీరు మేము నమ్మం కదా అంటే తీసుకొచ్చారు.
నేను పోలీసు ఆథరైజేషన్.
ఇది నోటీసు. నోటీస్ ఏంటి ఇది? అతను ఎవరో
ఎస్పీ దగ్గర నుంచి వచ్చిందా సార్ ఇది?
Superintendent of police SP Annamayya జిల్లా.
Superintendent of police.
సో ఆయన పంపించారని చెప్పి వీళ్ళు వచ్చారు. ఇది నోటీసు. సో వచ్చిన తర్వాత వాళ్ళు అంటే అసలు ఆఫీసు ఇంటికి రావాల్సిన అవసరం లేదు, కొన్ని ఆఫీస్కి రావచ్చు కదా, ఇంటికి రావాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ఆఫీస్ తెలుసు కదా, ఇంటి అడ్రస్ తెలుసుకుని ఉంటే ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా,
అవును.
అసలు
ఆఫీస్కి రావచ్చు కదా.
ఇంకొకటి, అసలు మనం ఒక సంస్థలో పనిచేస్తున్నాం, ఆ సంస్థను రిప్రజెంట్ చేస్తూ అసలు సొసైటీ ఏం జరుగుతుంది, సొసైటీలో జరిగేటువంటి చర్యల గురించే మనం వీడియోలు చేస్తూ వచ్చాం.
ఇప్పుడు వాళ్ళు ఏదో హిడెన్ ఎజెండా భయపించాలనో లేదంటే ఏదో చేయాలనో తప్పితే, ఇప్పుడు నేను నిజంగా ఆఫీస్కి రావచ్చు కదా, ఇల్లుకి రావడం ఏంటి?
దీని మీదండి కేసు దేని మీద?
అదే
ఇల్లుకి వచ్చేటువంటి పద్ధతి ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకు అయితే అసలు మరి పోలీసుల మీద నాకైతే గౌరవం ఉంది, ఎందుకంటే నాకు అనేక సందర్భాల్లో పోలీసులు సెక్యూరిటీ ఇస్తుంటే పోలీసులు
మనం ఏ సంస్థలో పనిచేస్తున్నామో కూడా వాళ్ళకి క్లారిటీ ఉంది, సంస్థ పేరు కొట్టినా అడ్రస్ వస్తుంది.
క్లారిటీ ఉంది. అడ్రస్ ఇంటి అడ్రస్ కనుక్కున్న సమస్యలు
కానీ ఇంటికి వచ్చి అంటే నాకు తెలిసి అయితే మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలనే ఒక ఉద్దేశంతో ఇంటికి వచ్చినట్లుగా అనిపిస్తుంది సార్ మాకైతే.
అంతే, వాళ్ళ ప్రయత్నం అయితే అదే, వాళ్ళ ప్రయత్నం అదే కనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఆఫీస్కి రావాలి, జనరల్గా జరిగే
ఇక్కడ అంటే చాలామంది రిపోర్టర్లు ఉన్నారు, మన స్టాఫ్ అంతా ఉంటారు కాబట్టి అందరూ ఇక్కడ నా అడ్డుపడే
అడ్డుపడేది ఏముంటుంది? నోటీస్, ఇప్పుడు నోటీస్ ఇస్తారు, తీసుకుంటాం. బట్ ఇప్పుడు ఒక మాట మాట్లాడేటప్పుడైనా ఒక పని చేసేటప్పుడైనా దానికి సమయం సందర్భం ఉంటుంది. ఇప్పుడు దానికి మన సంస్థ పేరు తెలుసు, వైల్డ్ వోల్ఫ్ తెలుసు, దాని అడ్రస్ తోటే కదా నువ్వు నోటీస్ ఇచ్చింది.
అవును
ఆఫీస్కి రా, నేను ఎక్కడ ఆఫీస్కి వస్తున్నాను తెలుసు, ఇంటి అడ్రస్ని కనుక్కున్న వాళ్ళు ఆఫీస్ అడ్రస్ తెలుసుకోలేరా? అంటే దాని హిడెన్ అజెండా ఏంటి అంటే మీరు ముందు ముందు పోయి కొంచెం భయపించరండి. ఎక్కడ ఎవరు భయపడతారు, ఎందుకు భయపడతారు, ఎంత
సార్ ఇంకొకటి సార్, అసలు 41A కింద నోటీస్ ఇవ్వడానికి వచ్చారా, లేదంటే అసలు అరెస్ట్ చేయడానికో లేకపోతే థర్డ్ డిగ్రీ ప్రయోగించడానికో వచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే నాకు థర్డ్ డిగ్రీ అలాంటివి ఏమి అనిపించలేదు, కానీ వాళ్ళు చూసి నోటీస్ ఇచ్చి వెళ్తారు అనుకున్నాను.
మీకేమనిపించింది? ఓకే.
ఒకవేళ కనుక నేను నోటీస్ రిసీవ్ చేసుకొని తర్వాత నేను కొంచెం మన వాళ్ళు అందరూ రావటం, అడ్వకేట్స్ ఇన్వాల్వ్ కావడంతో వెళ్ళారనుకుంటున్నాను. లేదంటే ఫర్దర్గా ఏదన్నా మరి అరెస్ట్ అంటే ఆ సెక్షన్ని బట్టి అరెస్ట్ అయితే ఉండదు. నోటీస్ ఇచ్చి అంటే వాళ్ళ ఇంటెన్షన్ నాకేమర్థమైందంటే ఏదో కట్టడి చేయాలి, ఏదో కొంచెం వాళ్ళ హైరాణ చేయాలి, ఏదో భయపెట్టాలి
ఓకే. భయభ్రాంతులకు గురైతే నెక్స్ట్ నుంచి అసలు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల మీద మనం అనాలిసిస్ చేయకుండా ఉండే విధంగా వాళ్ళు ప్రయత్నం చేశారు.
అని ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నం ఎక్కడి నుంచి వచ్చిందంటే సీఎం ఆఫీస్ నుంచి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు అఫీషియల్గా చెప్పకపోయినా మనకున్న సమాచారం, మళ్ళీ రేపు మీరు చెప్పారని చెప్పి వాళ్ళ మీద కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఎందుకంటే పోలీసులు జీవితాలు ఏంటని నాకు తెలుసు, నేను దగ్గర నుంచి చూసా వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, వాళ్ళు పడేటువంటి ప్రెషర్స్ ఏంటని నాకు తెలుసు. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు రావటం, ఇంటికి రావటం అనేది ఒకటి నేనైతే అభ్యంతరంగా ఉంది, నాకైతే అభ్యంతరంగా ఉంది. ఎందుకంటే మనం పారిపోయేవాళ్ళం కాదు, ఆఫీస్కి వస్తాం డైలీ, ఆఫీస్ రావచ్చు.
అవును.
ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు బిహేవ్ చేసినటువంటి బిహేవియర్ ఏదైతే ఉందో అది అబ్జెక్షన్. ఇంట్లో లేడీస్ ఉన్నారు, తర్వాత ఈయన షూట్ చేస్తున్నారు, నా ఇల్లు షూట్ చేసే అధికారం అతనికి ఎక్కడుంది?
అవును.
ఇది సెకండ్ అబ్జెక్షన్. థర్డ్ అబ్జెక్షన్ ఏంటంటే నువ్వు వచ్చిన తర్వాత అప్పుడు నేను రిజెక్ట్ చేస్తే అప్పుడు తెలంగాణ పోలీసులు తీసుకొచ్చావు కదా, తెలంగాణ పోలీసులు ముందే తీసుకురావచ్చు.
అవును.
అసలు ఇంటికి రావడం అనేది రాంగ్ అది.
ఎగ్జాక్ట్లీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆఫీస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు ఎవరైనా సరే హుందాగా వ్యవహరించాలి, దానికి ఒక గౌరవం ఉండాలంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు, సజ్జల రామకృష్ణ జర్నలిస్టే కదా, కనీసం ఆయనకన్నా తెలియదు కదా, సలహాదారు కదా ఆయన, ఆయనకన్నా తెలియాలి కదా.
ఆఫీస్కి రావాల్సిన. అవును.
ఇంకోటి ఏంటంటే జర్నలిస్టులను కట్టడి చేసి నువ్వు చేసేటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు దాచిపెడదాం అనుకుంటే అత్యంత ఘోరమైనటువంటి ఫలితాలను ఎదుర్కొంటారనేది గత ప్రభుత్వాల చరిత్ర, గత ఎన్నికల చరిత్ర చెప్తోంది. నువ్వు కావాలంటే నువ్వు చూసుకోవచ్చు. ఇవాళ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందంటే కేవలం మీడియాని అణిచివేయటం ప్రధానమైనటువంటి కారణం.
అవును.
కాబట్టి మీడియాని అణిచివేసినందువల్ల, లేదంటే ఒకరిద్దరు జర్నలిస్టుల నోరు మూపించిన ప్రయత్నం చేసినందువల్ల నష్టపోయేది జర్నలిస్టులు కాదు, నష్టపోయేది ఆ పార్టీ, ఆ ప్రభుత్వం నష్టపోతుంది, సమాజం నష్టపోతుంది.
అవును.
కాబట్టి సమాజం కోసం పనిచేస్తున్నామని చెప్పుకునేటువంటి వాళ్ళకి
అసలు ఎవరు ఫైల్ చేశారు?
ఫైల్ చేసి అన్ని కంప్లైంట్ అన్ని ఉన్నాయి చూడండి. ఎఫ్ఐఆర్ ఉన్నాయి, ఫైల్ చేశారు.
మళ్ళీ ముందు మాకు నోటీస్ తీసుకుంటే మీరు తర్వాత ఎవరు ఫైల్ చేశారో వాళ్ళు డీటెయిల్స్ చెప్తామని అంటారు.
ఫైల్ చేసిన వాళ్ళ పేరు?
సుబ్బారావు,
సో
ఫైల్ చేసిన వాళ్ళ పేరు ఎందుకు?
సుబ్బారెడ్డి.
రీజన్ చెప్పాలి.
ఆ రీజన్ తెలియజేయలేక
అసలు ఇంట్లో వచ్చి ఎంత వాళ్ళు అసలు పోలీసులు అంటే ఏంటి, పోలీసులు అంటే ఏదైనా చేయొచ్చు అనేటువంటి యాంగిల్లో వాళ్ళు బిహేవ్ చేశారంటే,
ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. కానీ
సో ఇక్కడ నాకైతే చాలా బాధ కలుగుతుంది ఇలాంటి వాళ్ళు. అంటే బాధ కలుగుతుంది తప్పితే నాకు భయం అనేది కాదు. ఇలాంటి వాళ్ళక రాజ్యాధికారం ఉంది. ఇప్పుడు మనమేం పారిపోం, అఫీషియల్గా వచ్చి నోటీస్ ఇవ్వచ్చు, లేదా రిజిస్టర్ పోస్ట్ పంపించవచ్చు, లేదా వాట్సాప్లో పంపించవచ్చు. కేవలం భయపించాలి, భయపెట్టే ప్రయత్నం చేయాలి, అలా నోళ్ళు మూపించాలి అనేటువంటి ప్రయత్నం తప్ప దీంట్లో ఏమాత్రం లేదు. సరే, వాళ్ళు ఏదో రమ్మన్నారు, మనం వెళ్తాం, ఇచ్చేది వివరణ ఇస్తాం.
ఎప్పుడు రమ్మన్నారు సార్?
12వ తారీఖు రమ్మని, 12వ తారీఖు కడప పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు ఇన్వెస్టిగేషన్ ఉంది, దాన్ని మరి రాండి అని చెప్పి చెప్పారు. అది అది మొత్తం ఎపిసోడ్లో ఏంటంటే నాకైతే జగన్మోహన్ రెడ్డి మీద ఒక గుడ్ will ఉండేది 2019కి ముందు. 2019 తర్వాత సన్నగిలుతూ వచ్చింది ఆయన చేసేటువంటి పరిపాలన తీరు, ఆయన వ్యవహారం మొత్తం కూడా. కొంత కన్ఫ్యూజన్ కూడా ఉంది, అసలు ఈయన చేసిన కొంత మంచి కొంత చెడు ఏదో కలవరూపంగా ఉంది అని. ఈ సంఘటనతోటి చాలా స్పష్టత వచ్చింది నాకు. అంటే నా పర్సనల్ అంటే తండాకు వస్తే కానీ తెలియదు అంటారు కదా, నా పర్సనల్గా వచ్చింది కాబట్టి చాలా స్పష్టత వచ్చింది జగన్మోహన్ రెడ్డి మీద.
అవును.
నేను ఆ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, సీనియర్ జర్నలిస్ట్గా మీరు మీడియాను మూపించేటువంటి ప్రయత్నం చేసే కొద్దీ బాల్ కొడితే ఎంత ఎగురుతుందో అంతే ఎత్తున ఎగురుతుంది. ఇవాళ సిఎస్ రావుని నోరు మూపించి భయపించే ప్రయత్నం చేయొచ్చు, 100 మంది సిఎస్ రావులు వస్తారు, 100 మంది వస్తారు. జర్నలిస్టుని ఎవ్వరు చంపలేరు, జర్నలిస్ట్ని ఎవ్వరు చంపలేరు. సుబ్బారావు నోరు మూపించినందువల్ల లేదంటే సిఎస్ రావు నోరు మూపించినందువల్ల 100 మంది 1000 మంది తయారవుతారు. అది గుర్తుపెట్టుకోవాలి ఈ ప్రభుత్వం. అది నేను ఫైనల్గా వాళ్ళకి చెప్పేది.
Okay sir.
So ఈ సందీప్ రెడ్డికి కూడా నేను అదే చెప్తున్నా, నువ్వు చీడపురుగుగా ఉండదలుచుకున్నావా, సమాజానికి మేలు చేసేటువంటి ఒక పౌరుడిగా బతకాలనుకున్నావా, లేదు నేను చీడపురుగులాగానే ఉంటానని చెప్తే అది అతని విజ్ఞతకు వదిలిపెట్టాలి.
ఓకే.